హలో మామా, హలో బంగారు తల్లి, వెంకిరావు ఛానల్కి స్వాగతం. ఆర్సీ పదహారు హీరోయిన్ ఎవరో ఖరారు. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ పదహారో చిత్రం ఆర్సీ పదహారులో హీరోయిన్ ఎవరో ఖరారు అయింది. ఆమె ఎవరో కాదు, Bollywood నటి JanhviKapoor. ఈ విషయాన్ని జాన్వీ తండ్రి, ప్రముఖ నిర్మాత బోనీ కపూర్ ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఈ చిత్రంలో రామ్ చరణ్ సరసన జాన్వీ నటించడం ఖాయమైంది. JanhviKapoor ఎంపిక. ఆర్సీ పదహారు హీరోయిన్ పాత్ర కోసం చాలామంది నటీల పేర్లు వినిపించాయి. మొదట రవీనా టాండన్ కుమార్తె రాషా తడాని, తరువాత సాయి పల్లవి పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. కానీ చివరికి జాన్వీ కపూర్ను ఎంపిక చేశారు. చెర్రీ, శ్రీదేవి కూతుళ్ల కాంబో. మరో ఆసక్తికరమైన విషయానికి ఏమిటంటే, రామ్ చరణ్ తండ్రి చిరంజీవి, జాన్వీ తల్లి శ్రీదేవి గతంలో కలిసి నటించి తెలుగు సినిమాల్లో ఒక హిట్ జంటగా నిలిచారు. ఇప్పుడు వారి పిల్లలు రామ్ చరణ్, జాన్వీ కూడా కలిసి నటించడం ఒక విశేషం. కథ, సంగీతం. ఆర్సీ పదహారు చిత్రం ఉత్తరాంధ్ర బ్యాక్డ్రాప్లో సాగే స్పోర్ట్స్ కథ అని తెలుస్తోంది. ఈ చిత్రంపై రామ్ చరణ్ చాలా నమ్మకంగా ఉన్నారని ఫ్యాన్స్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. నిర్మాతలు, సంగీతం. ఆర్సీ పదహారు చిత్రాన్ని వృద్ధి సినిమాస్ నిర్మిస్తోంది. Mythri movie makers, Sukumar writings సంస్థలు సహ నిర్మాతలుగా వ్యవహరిస్తున్నాయి. ఏఆర్ రెహమాన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. మొదటి షూటింగ్ షెడ్యూల్. ఆర్సీ పదహారు చిత్రం మొదటి షెడ్యూల్ ఈ ఏడాది మే నెలలో ప్రారంభం కానుంది. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.